హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాం కదా, స్ట్రీట్ ఫుడ్లో దొరుకుతాయి నూడిల్స్ అనేవి. నేను రెడీ చేస్తున్నానండి ఈరోజు బ్రేక్ఫాస్ట్కి. నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది ప్రతి ఒక్క ఈ వీడియోలో చూపిస్తానండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి అబ్బా. ఇంకొకటి, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ పక్కన ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకైతే చాలా చాలా thanks అండి. షేర్ చేసి లైక్ చేయండి. ఈ రెసిపీ మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. అలాగే ఎంతమందికి ఈ నూడిల్స్ ఎక్కువగా ఇష్టపడతారో, నూడిల్స్ లవర్స్ ఎవరున్నారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. ప్రాసెస్ మేకింగ్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. దీనికోసం అయితే నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి అండి. ఇక్కడైతే బాయిల్ చేసుకున్న చికెన్ అయితే ఉందండి, నేను ఫ్రై చేసి పెట్టేసుకున్న, టైం ఉండదు, లెంత్ ఎక్కువ అయిద్దని. ఇక్కడ వచ్చేసి సన్నగా చాప్ చేసుకున్న మిర్చి అండి. ఇక్కడ వచ్చేసి ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా, ఇక్కడ వచ్చేసి ఉప్పు, అలాగే ఇక్కడ వచ్చేసి కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను అనమాట. అలాగే మనకు కావాల్సినవి ఎగ్స్ 2 తీసుకున్నానండి నూడిల్స్లోకి. అలాగే ఇక్కడైతే కరివేపాకు తీసుకున్నాను 2 రెమ్మలు, అలాగే కొత్తిమీర కొంచెం తీసుకున్నాను. ఆనియన్స్ ఇంపార్టెంట్ కాబట్టి నేను మీడియం సైజు 2 అయితే తీసుకున్నానండి. అలాగే నూడిల్స్ అయితే నేను బయట డిమార్ట్లో తెప్పించానండి. ఈ నూడిల్స్ స్ట్రీట్ ఫుడ్ వాళ్ళు ఎక్కువగా ప్రిపేర్ చేస్తారనమాట నూడిల్స్ అనమాట. ఇవైతే నేను 1 ప్యాకెట్ తెప్పించాను. మేకింగ్ ప్రాసెస్ అనేది ఎక్కడ కూడా నేను స్కిప్ చేయకుండా చూపిస్తానండి. మీరు కంపల్సరీగా మీరు ఎలా వచ్చిందో రెసిపీ మాత్రం నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. ఫస్ట్ అయితే మనము గ్యాస్ అయితే వెలిగించేసుకుందామండి. నేను అవి బాయిల్ చేయాలి కదా నూడిల్స్ అనేవి, నేనైతే 2 గ్లాస్ అనేది వాటర్ తీసుకొని బాయిల్ చేయడానికి అయితే తీసుకున్నానండి. నూడిల్స్ ఎక్కువగా మెత్తగా కాకుండా మీడియంగా ఉడికించాలండి. ఒక 2 మినిట్స్ చాలన్నమాట మనకి. ఇవి కొన్ని వేస్తేనే ఎక్కువగా అవుతాయండి, అవి మీరు చూసి వేసుకోండి. ఎంత తినగలుగుతామో అంత. ఇద్దరు ముగ్గురికి అయితే ఒకటే ఎక్కువ అండి. ఇదైతే చూసారా, నేను దీంట్లో అయితే హాఫ్ వేస్తున్నాను అనమాట. హాఫ్ అయితే వేస్తున్నానండి, ఎక్కువ తినలేము ఇవి. నేను ఉంది ఇప్పుడు ముగ్గురమే కాబట్టి అంతకైతే తినరు. మా మావయ్య అయితే మెయిన్ అనమాట, ఎక్కువగా అయితే లైక్ చేయరు, కొంచెమే ఏదో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినాలి అన్నట్టుగా తింటారు మా మావయ్య. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే ఈవినింగ్ డిన్నర్ మొత్తం మా ఇంట్లోనే తింటారండి మా మావయ్య. కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఎంతమంది ఉంటారక్క అని అడిగారనమాట ఒకరు, అందుకే చెప్తున్నాను. మా ఇంట్లో మాత్రం నేను, మా ఆయన, మా మావయ్య ఉంటామన్నమాట. మా మావయ్య అయితే మా దగ్గరే తింటారండి. ఒకళ్ళు అడిగారు, అందుకని నేను చెప్తున్నాను అనమాట.
డయాబెటిక్ పేషెంట్ కాబట్టి ఆయన ఎక్కువ తినరు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ లేదా దోశ అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి నేను వాళ్ళ దృష్టిలో పెట్టేసుకొని మనమైతే ఇప్పుడు తినగలుగుతాము. కానీ వాళ్ళైతే వయసు మీద పడ్డది కాబట్టి వాళ్ళైతే ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ ప్రిపేర్ అంటే నేను ప్రిపేర్ చేయనండి, ఎందుకంటే వాళ్ళు తినరు కాబట్టి. దీంట్లో అయితే నేను ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే ఆయిల్ కూడా నేను కొంచెం యాడ్ చేస్తున్నానండి. నేను చిటికెడు మాత్రమే సాల్ట్ అనేది యూజ్ చేస్తున్నాను. అలాగే దీంట్లో అయితే నేను కొంచెం ఆయిల్ అనేది వేస్తున్నాను. ఆయిల్ ఎందుకు వేయాలి అని కొంతమంది డౌట్ ఉంటుంది. ఇవేంటంటే ఉడికినప్పుడు ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయండి ఆయిల్ వేస్తే. అలాగే ఇది ఉడికిన తర్వాత చల్ల నీళ్ళల్లో వేసుకోవాలండి. ఐస్ వాటర్ ఉంటే ఇంకా మంచిదన్నమాట. నా దగ్గర అయితే కూలింగ్ వాటర్ అనేది ఉంది. కూలింగ్ వాటర్ అనేది తీసుకుంటే మనం ఏంటంటే ఇవి ఇంకా బాగుంటాయండి, పొడి పొడిలాడుతూ ఉంటాయన్నమాట నూడిల్స్. ఇవి కొంచెం ఉడకడానికి టైం పడుతుంది అనమాట. ఒక 5 మినిట్స్ వదిలేద్దాము. ఇప్పుడు ఎంత దాకా వచ్చిందో నేనైతే చూస్తానండి. ఆల్మోస్ట్ కుక్ అయ్యే ఉంటాయన్నమాట ఇవి. చూసారా ఎంత బాగా కుక్ అయ్యాయో ఇవి. దీంట్లోకి అయితే మనము ఈ వాటర్ అంతా వంపేసి మనము కూల్ వాటర్ అనేది వేసుకోవాలండి. నేను ఇక్కడైతే కూల్ వాటర్ తీసుకున్నాను. చూసారా, ఇక్కడ కూల్ వాటర్ అనేది నేను ఆల్రెడీ ఈ బౌల్లో తీసుకున్నాను. ఈ వాటర్ అంతా వంపేసి నేను దీంట్లోకి అయితే యాడ్ చేసేస్తాను. అవి ఏదైనా అండి ఓపికతో చేసుకుంటే ఇంట్లో వాళ్ళు హెల్దీగానే ఉంటారనమాట. ఏది చేసుకున్నా మన చేతిలో ఉంటుంది. అది కాక మనము దేవుడా అని ఇంట్లో స్టవ్ మార్నింగ్ మార్నింగే వెలిగించుకునే ముందు హ్యాపీగా ఇంట్లో వాళ్ళందరూ హెల్దీగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనస్ఫూర్తిగా వంట అనేది చేసి పెడితే ఇంట్లో ప్రతి ఒక్కరికి ఆహారం అనేది కడుపు అనేది నిండుద్దండి. ఇంకొకటి ఏంటంటే ఇంతేలే మన జీవితం, ఇంకేముంది ఎప్పుడు వండుకోవడమే కదా అని కొంతమంది విసుక్కుంటూ వంటలు చేస్తుంటారండి. ఎప్పటికీ ఆహారం అనేది మంచిది కాదండి. మనస్ఫూర్తిగా ఎప్పుడైతే మనము ఇంట్లో వంట చేసి మన వాళ్ళకి తినిపిస్తామో అది ఒక్క ముద్ద తిన్నా కూడా కడుపు నిండుద్దండి. ఆ ప్రేమ ఆప్యాయత వేరు. నేను ఇదైతే నేను ఆ వాటర్లో, కూల్ వాటర్లోకి అయితే నేను షిఫ్ట్ చేస్తానన్నమాట. ఇక్కడైతే నేను కూల్ వాటర్లో వేస్తున్నాను చూడండి. ఒకదానికొకటి అంటుకోదండి, అందుకే ఇలా కూల్ వాటర్లో వేస్తారనమాట. ఈ ట్రిప్ అనేది నేను చిన్న టిప్పు, నేను బయట స్ట్రీట్ ఫుడ్ వాళ్ళ దగ్గర నాకు తెలిసిన అంకుల్ ఉన్నారు, వాళ్ళైతే చెప్పారనమాట. ఇదైతే ఒక 2 మినిట్స్ పాటు అట్లే వచ్చేసి మనమైతే వేరే దాంట్లో షిఫ్ట్ చేసేసుకుందాం. ఇక్కడ నేనైతే గ్యాస్ వెలిగించేసాను కదా దీన్ని. ఇక్కడైతే నేను బాండి అయితే పెట్టేస్తున్నాను అనమాట. అలాగే ఇవే నేను ఇప్పుడే క్లీన్ చేశాను బాండి. అది వచ్చేసి ఇక్కడ కొంచెం వాటర్ అనేది ఉందండి, అదంతా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది వేస్తానమాట. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు ప్రాసెస్ అనేది ఈజీగా ఉంటుంది. ప్రాసెస్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం అర్థమవుతుంది. ఏం లేదు, ఇంట్లో దొరికే ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ మాత్రమే వేస్తున్నాను. ఇంకొకటి సోయా సాస్ అలాగే టమాటో కెచప్ ఇలాంటివి అయితే నేను వాడటం లేదండి. న్యాచురల్గానే నేను ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే నేను రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే బాండి అయితే హీట్ అయిపోయింది. ఆయిల్ అనేది వేస్తున్నానండి.
నూడిల్స్కి ఎక్కువగా ఆయిల్ అనేది వేయొద్దండి, మరీ తినబుద్ధి కాదు. మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఎక్కువగా అయితే తీసుకోలేదు. మేము ఎంతైతే ఆయిల్ అయితే యూజ్ చేస్తామో అంత మాత్రం నేను వేసానమాట. ఇప్పుడైతే నేను ఇవి బాయిల్ చేసి పెట్టేసుకున్నాను కదండి, ఇవి కొంచెం పచ్చిగానే పెట్టేసుకున్నాను. తర్వాత ఎలాగా నేను ఆయిల్లో ఫ్రై చేస్తాను కాబట్టి అలా చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది కదా, నేను ఇవైతే వేస్తున్నాను. మరీ పెద్ద పెద్ద పీసెస్ అయితే తీసుకోవద్దండి, ఎందుకంటే కొంచెం వేగడానికి టైం పడుతుంది, అలాగే పచ్చిగా కూడా ఉంటుంది. మనము మీడియం సైజ్ తీసుకుంటేనే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళు కానీ మనము చిన్నపిల్లలకి పెట్టాలన్నా కూడా వాళ్ళు ఈజీగా తినేస్తారనమాట. పెద్ద ముక్కలు అయితే పచ్చిగా ఉన్నాయని కొరకలేని పరిస్థితి ఉంటుంది పెద్దవాళ్ళకి కొంత, అందుకని అవాయిడ్ చేసేస్తారు, అవి తీసి పడేస్తారనమాట పక్కకి. అదైతే చిన్న చిన్న పీసులు అయితే తినేస్తారనమాట. ఇవైతే కొంచెం బాగా వేగాయి కదా, నేను దీంట్లో అయితే 2 ఎగ్స్ వేస్తున్నానండి. వేసిన వెంటనే కదిలియొద్దండి, ఎందుకంటే ఎగ్స్ అనేవి కొంచెం బాగా ఉడకాలన్నమాట. సెకండ్ టైం టర్న్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త చేయండి, మరీ మరీ ఎక్కువగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అలా కాకుండా కొంచెం పీసెస్ పీసెస్గా ఉండాలి. ఇప్పుడైతే రెండో పక్కన మనం తిరిగి కదిలియొచ్చు అనమాట. ఇప్పుడు చూసారా, అలాగే దీంట్లో అయితే ఆనియన్స్ ఇవన్నీ యాడ్ చేసేయాలండి, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కరివేపాకు ఇవన్నీ తీసి పెట్టేసాం కదా, అవైతే దీంట్లో ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసేద్దాం. ఇక్కడ చూసారా, మీడియం సైజు 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే కొంచెం 2 రెమ్మలు కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేద్దామండి. ఇవి హై ఫ్లేమ్లో పెట్టుకునే చేయాలండి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. ఇప్పుడైతే మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకోవాలి. ఉప్పు నేను ఆల్రెడీ నూడిల్స్లో వేసాను కాబట్టి కొంచెం చూసి వేసేసుకుందాం. 2 స్పూన్లు కారం అయితే తీసుకున్నాను. చిల్లీస్ కూడా వేసాం కాబట్టి కొంచెం చూసి వేసేసుకుందాం. అలాగే ఇక్కడైతే గరం మసాలా, ధనియాల పొడి.
ఇవి బాగా కలపాలండి. ఆయిల్ అయితే ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. ఉన్న ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది అనమాట ఉడికిన తర్వాత. బయటికి వెళ్ళి స్ట్రీట్ ఫుడ్ తినడం కన్నా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే మంచిదండి. ఎందుకంటే ఆ సాస్ మనం తినలేము కాబట్టి. ఉన్న ఆయిల్ ఏంటంటే 2-3 డేస్ దాకా అలాగే స్టోర్ చేసి మనకి నూడిల్స్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట స్ట్రీట్ ఫుడ్లో. అవి తినడం కొంచెం మంచిది కాదు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ అలాంటివి వస్తాయన్నమాట. ఇంట్లో కొంచెం ఓపిక చేసుకొని నూడిల్స్ తెప్పించుకొని మనం ప్రిపేర్ చేసుకుంటే టేస్టీగా కూడా ఉంటాయి, హెల్తీకి కూడా మంచిది అండి. ఇప్పుడైతే నేను నూడిల్స్ అనేది యాడ్ చేస్తున్నాను. చూసారా ఎంత ఎక్కువ అయ్యాయో. నేను హాఫే తీసుకున్నాను అనమాట, ఇంకా ఫుల్ కూడా వేయలేదు దీంట్లో. ఇప్పుడైతే కొంచెం మీడియంలో పెట్టేశాను. కలర్స్ యాడ్ చేయనండి, ఎందుకంటే నేను కలర్స్ యాడ్ చేస్తే తినబుద్ధి కాదనమాట. సోయా సాస్, అలాగే సోయా సాస్ వేసుకోవచ్చు, వెనిగర్ కొంచెం లైట్గా ఒక స్పూన్ వేసుకోవచ్చు అండి, కొంచెం టేస్టీగా ఉంటుంది. టమోటా కెచప్ అయితే నేను పూర్తిగా అవాయిడ్ చేసేసాను, వేయడం లేదు. ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ పడితేనేనండి ఏదైనా ఫుడ్కి టేస్టీ అనేది వస్తుంది. చూసారా, స్ట్రీట్ ఫుడ్ కూడా పనికిరాదనమాట ఇంట్లో ప్రిపేర్ చేసేది. హెల్త్ ఖరాబ్ అవుతుంది బయట ఎక్కువగా స్ట్రీట్ ఫుడ్స్ తింటే మాత్రం. ఒక 100 పెడితే స్ట్రీట్ ఫుడ్ వస్తుంది, ఓపిక లేకుండా తెచ్చుకునే వాళ్ళైతే. ఎక్కువగా మనము 100 తెచ్చుకొని తింటే మాత్రం 2000 అలా అవుతుందండి బయటికి వెళ్ళేసరికి మనకు బిల్లు. హెల్త్ ఇష్యూస్ అనేది ఎక్కువగా వస్తుంది. అలాంటప్పుడు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినడం మేలు. ఇప్పుడు లాస్ట్లో అయితే మనము సన్నగా తరుక్కున్న కొత్తిమీర అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇదైతే ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. ఎంతో టేస్టీగా ఉండే స్ట్రీట్ ఫుడ్ స్టైల్ నూడిల్స్ అనేది ప్రిపేర్ చేసేసానండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పుడు మా వారికి అయితే సర్వ్ చేసేసి ఇస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే నూడిల్స్ అనేవి ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఎలా ఉందో టేస్ట్ అయితే చూసి చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. సేమ్ స్ట్రీట్ ఫుడ్ స్టైల్లో చేశాను అనమాట. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.